చూడడానికి మన పక్కింటి చిల్లరగాడు పెంపుడు కుక్క కలిపితే వచ్చిన క్యూట్ ప్యాకేజీలో ఉంది కదా. ఇది పెంపుడు కుక్క పిల్ల కాదు బ్రదర్, అడవిలో తిరిగేది ఆల్టిమేట్ అల్లరి చిల్లర హనీ బ్యాడ్జర్. దీని అసలు పేరు రాటిల్. దీనికి భయం అనే పదాన్ని గూగుల్ మ్యాప్స్లో వెతికినా దొరకదు. కేవలం 9 నుంచి 16 కిలోల బరువు ఉండే ఈ బుల్లిబాడి ఏకంగా సింహాలను, పులులను, చివరికి విషసర్పాలను కూడా ఏ దారి వదిలిపెట్టు అన్నట్టు డీల్ చేస్తుంది. దీని కూరలు చూడండి, తాబేలు పెంకును పగలగొట్టడం దీనికి పెద్ద బ్రేక్ఫాస్ట్. పాము కాటు వేసినా సరే ఏంటి టీ బ్రేక్ అన్నట్టు కొద్దిసేపు నిద్రలేచి అదే పాముని తినేస్తుంది. ప్రపంచంలోనే అత్యంత విషసర్పాలను కూడా వదిలిపెట్టదు. ఇది మామూలు విషయం కాదు, ఒక ఎక్స్ట్రా ఆర్డినరీ డ్రామా. దీని బాడీని కప్పే 2 అంగుళాల దళసరితోలు ఒక బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ లాంటిది. సింహాలు కొరికినా సరే అబ్బా దోమ కుట్టినట్టు కూడా లేదు అన్నట్టు ఉంటుంది. పైగా ఆ తోలు చాలా వదులు. ఎవరైనా దీన్ని పట్టుకుంటే శరీరంలోనే 360 డిగ్రీలు తిరిగి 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 కంగారు పెట్టేస్తుంది. దీన్ని పట్టుకోవడం అంటే చేతికి ఆయిల్ రాసుకొని బ్రేక్ డ్యాన్స్ చేసినట్టే. దీనికి ఒకే అలవాటు, ఎప్పుడు గొడవ పెట్టుకోవడానికి రెడీ ఉంటుంది. తన దారిన తాను వెళ్తున్నా పక్కకు ఎవరైనా కనిపిస్తే ఏంటి ఏదైనా పంచాయతీనా అన్నట్టు చూస్తుంది. ఎవడైతే ఏంటి మనకెందుకురా వీడు అనిపించేలా చేసి వదిలేస్తుంది. హనీ బ్యాడ్జర్కు తేనె అంటే ప్రాణం. తేనె పట్టు ఎక్కడ ఉన్నా ఎంత ఎత్తులో ఉన్నా అది నాకే కదా అన్నట్టు చివరి బొట్టు వరకు తాగిస్తుంది. తేనెటీగలు కుట్టినా సరే అది దానికి దోమలు కుట్టినట్టే. నిజంగా ఈ భూమి మీద ఉన్నది పర్ఫెక్ట్ అల్లరి చిల్లర ఇది. దీనికి భయం అనేది బహుశా బోరింగ్ అని దీని డిక్షనరీలో ఉందేమో.